రామగుండం కార్పొరేషన్ పరిధిలోని ప్రతి డివిజన్ను సమగ్రంగా అభివృద్ధి పరిచేలా బాధ్యతగా కృషి చేస్తామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. 7వ డివిజన్ పరిధిలోని గంగానగర్లో 20 లక్షల రూపాయల నిధులతో చేపట్టిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కల్వర్టుల నిర్మాణ పనులను ఎమ్మెల్యే శనివారం ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యంతో కార్పొరేషన్ పరిధిలోని చాలా డివిజన్లు అభివృద్ధికి ఆమడు దూరంలో ఉన్నాయని ఆరోపించారు. పకడ్బందీ ప్రణాళికలతో కార్పొరేషన్ పరిధిలో అభివృద్ధి పనులు చేపడుతూ నియోజకవర్గాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను అందజేస్తామని, ప్రజాపాలనను కొనసాగిస్తామని ప్రకటించారు. ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా నేరుగా తన దృష్టికి తీసుకువస్తే సదరు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
7వ డివిజన్లో దాదాపు 20 లక్షల రూపాయలతో డ్రైనేజ్ తర్వాత culvert link, road culvert link కూడా ఏర్పాటు చేస్తున్న కార్యక్రమంలో ప్రారంభం చేయడం జరిగింది. ప్రభుత్వం రాష్ట్రంలో ఖజానా ఖాళీ చేసిన, ఈ ఊరిని ఒక రూపాయి రాకుండా గతంలో ఉన్నటువంటి పాలకులు చేసిన, మా ప్రజా సంక్షేమం గురించి నిరంతరం ఆలోచించేటువంటి ప్రభుత్వం ఇదే మాదిరిగా త్వరితగతిగా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేసుకుంటూ పోతాం. వాడవాడకి రోడ్లు డ్రైనేజ్ చేసే కార్యక్రమంలో అతి త్వరలో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ సమస్యలు పరిష్కరించుకుంటూ పోతాం. మొదటగా ప్రధానమైనటువంటి పాత్ర లక్ష్మీనగర్ లాంటి గుండెకాయ ఈరోజు రక్తం గారుస్తూ ఉంది. అభివృద్ధి లేక రోడ్లు పాడై ప్రతి ఒక్కరికి ఇబ్బంది పడుతూ ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయడానికి మన మేయర్ గారు, మా నాయకులందరూ ఆ ప్రాంత వ్యాపారాన్ని అభివృద్ధి చేసిన వ్యాపారస్తుల కోరిక మేరకు దాదాపు సుమారుగా దగ్గర దగ్గర 40 కోట్ల రూపాయలు వెచ్చించే కార్యక్రమాన్ని రేపే టెండర్ వేయబోతా ఉన్నాం. రేపో ఎల్లుండో కమిషనర్ గారికి, మేయర్ గారికి ఇప్పటికే ప్రభుత్వం ద్వారా సమాచారం వచ్చింది. వారిని ఒక మంచి కాంట్రాక్టర్కి పెద్ద టెండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పి సూచిస్తూ
కార్యక్రమంలో mayor Bangi Anil Kumar, municipal commissioner Nageshwar, Congress party floor leader Mankali Swamy, corporation అధికారులు, కాంగ్రెస్ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా తాజుద్దీన్ బాబా జన్మదినం సందర్భంగా స్థానిక సప్తగిరి కాలనీలోని దర్గాలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చాదర్ కప్పి జెండాను ఆవిష్కరించిన అనంతరం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. బాబా ఆశీర్వాదంతో నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
हमारी तमन्ना है, मैडम का तमन्ना भी है।
మేడం को तो बोलता हूँ।
जन्मदिन मुबारक हो बाबा हुजूर। जश्न विलादत ताजुल औलिया, जश्न ताजुल औलिया जिंदाबाद, जश्न विलादत ताजुल औलिया जिंदाबाद।
खाली आपको क्रीम नहीं खिलाता। राजा बाबा को मुबारक।